నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. ప్రధానిపై చేసిన వ్యాఖ్యలపై మల్లికార్జున్ ఖర్గేపై అమిత్ షా కౌంటర్. చార్మినార్ కూల్చమంటే కూల్చేస్తారా? రంగనాథ్ పై హైకోర్టు సీరియస్. మాతృభాషను మర్చిపోయిన వాడు మనిషి కాదు, ఘాటు వ్యాఖ్యలు చేసిన భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. కాంగ్రెస్ ఎంపీ అనిల్కు లీగల్ నోటీస్ పంపుతున్న హరీష్ రావు. నేడు పలు జిల్లాల్లో వర్షాలు, వాతావరణ శాఖ వెల్లడి. పీఎం మోదీని గద్దెదించే వరకు తాను చావబోనంటూ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే చేసిన వ్యాఖ్యలకు కేంద్ర మంత్రి అమిత్ షా కౌంటర్ ఇచ్చారు. ఖర్గే వ్యాఖ్యలు ప్రధాని పట్ల కాంగ్రెస్, ఆ పార్టీ నేతలకు ఉన్న ద్వేషం, భయాన్ని ప్రతిబింబిస్తున్నాయని అన్నారు. ఖర్గే అనవసరంగా మోదీని ఆయన వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లోకి లాగారని పేర్కొన్నారు. ఈ తరహా వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్లో ఖర్గే అందరినీ మించిపోయారన్నారు. చార్మినార్ కూల్చివేయమని ఎంఆర్ఓ చెబితే మీరు కూల్చేస్తారా అంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. హైడ్రా కూల్చివేతపై యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. బాధితుల పిటిషన్ను ధర్మాసనం ఇవాళ విచారించింది. అయితే రంగనాథ్పై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆదివారమే కూల్చివేతలు ఎందుకు చేశారని సూటిగా ప్రశ్నించింది. పత్రికలు చెప్పినట్టు వింటారా లేక చట్టాన్ని పాటిస్తున్నారా అని హైకోర్టు ప్రశ్నించింది. నోటీసులు ఇవ్వకుండా కూల్చివేతలు ఎలా చేస్తున్నారో చెప్పాలని ప్రశ్నించింది. హైడ్రాకు చట్టబద్ధత ఏమిటో చెప్పాలని కమిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది. మాతృభాషను మర్చిపోయిన వాడు మనిషి కాదు అని ఘాటు వ్యాఖ్యలు చేశారు భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. గుంటూరు జిల్లాలోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో తత్వవేత్త కొత్త సచ్చిదానందమూర్తి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ, నేను తెలుగులోనే మాట్లాడతానని స్పష్టం చేశారు. తెలుగు వచ్చిన వాళ్ల ముందు ఇంగ్లీష్లో మాట్లాడటం ఎందుకో నాకు అర్థం కాదన్నారు. మాతృభాషను మర్చిపోయిన వాడు మనిషి కాదు అని హెచ్చరించారు. కోట్లాది జీవరాశులలో చైతన్యవంతమైన జీవరాశి మానవ జాతిది. కొత్త సచ్చిదానందమూర్తి సమాజంలో చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి అని కొనియాడారు వెంకయ్యనాయుడు. హిమాయత్ సాగర్ ఎఫ్టీఎల్ భూముల్లో అక్రమంగా నిర్మించిన ఆనంద కన్వెన్షన్లో వాటా ఉందని తనపై ఆరోపణలు చేసిన కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్పై హరీష్ రావు మండిపడ్డారు. ప్రజా సమస్యలపై పోరాడుతున్న నాపై బురద చల్లే వికృత రాజకీయాలకు కాంగ్రెస్ ప్రభుత్వం తెరలేపింది. అబద్ధపు ప్రచారం చేస్తున్న అనిల్కు లీగల్ నోటీసు పంపుతున్నా, క్షమాపణ చెప్పకపోతే పరువు నష్టం దావా ఎదుర్కోవాలని హెచ్చరిస్తున్నా అని ట్వీట్ చేశారు.
రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సోమవారం ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, జనగామ, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో కొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలున్నట్లు తెలిపింది. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.